ప్రేమ విషయంలో రోజు రోజుకి ఎదగాల్సింది పోయి ప్రేమ విషయంలో మనుషులు ఏమవుతున్నారు? తగ్గిపోతున్నారు. ప్రేమ నిన్ను ఉన్నతమైన స్థితిలోనే నిలబెడుతుంది. ప్రేమ నీకు దేవుణ్ణి గుర్తు చేస్తుంది. దేవుడు అంటే ఇది అని రుచి చూపిస్తుంది. అందుకే ప్రేమకి పౌలు గారు కొలతలు ఇచ్చాడు. ప్రేమకి ఏమున్నాయంట? ప్రేమకు కొలతలు చెప్పండి. ఎత్తు, లోతు, పొడవు, వైశాల్యత. అసలు ఒక భవనానికి ఎలాగైతే కొలతలు ఇస్తాడో ఒక ఇంజనీర్, అలాంటి కొలతలు ఇస్తున్నాడే పౌలు గారు. ఎక్కడుంది ఇది? ఎఫెసీ పత్రికలో ఉంటుంది. Very good. ప్రేమ యొక్క పొడవు, లోతు, ఎత్తు, వైశాల్యత. మిమ్మల్ని అందరినీ నేను సూటిగా అడుగుతున్నా, ఆ అనుభవంలోకి మీరు ఎప్పుడైనా నడిపించబడ్డారా? నడిపించబడాలండి. ముఖ్యంగా స్త్రీలుగా మనం దాన్ని వదులుకోకూడదండి. పిల్లల పట్ల ఆ ప్రేమ చాలాసార్లు స్వార్థపూరితం అయిపోద్ది మనకి. నా పిల్లాడు ఒక్కడే బాగుంటే చాలు, నా పిల్ల ఒక్కడే బాగుంటే చాలు, నా పిల్లల్ని నేను చూసుకుంటే చాలు, మిగతా వాళ్ళు కూడా నాకు అనవసరం. అది ప్రేమ కాదు. లేదా పలానా వాళ్ళ మీదే మనసు, నువ్వు మాట్లాడకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు లేకపోతే ఉండలేను, నా వల్ల కావట్లేదు, అది ప్రేమ అనుకుంటాం. అది ప్రేమ కాదు. ప్రేమ దయగా మాట్లాడుతుందట. ప్రేమ స్వప్రయోజనమును విచారించుకొనదు. ప్రేమ దుర్నీతి యందు సంతోషించదు. ప్రేమకి క్వాలిటీస్ ఉన్నాయి. ప్రేమ క్వాలిటీస్తో ముందుకెళ్తుంది. ప్రేమ క్వాలిటీస్తో కట్టబడుతుంది. ప్రేమ క్వాలిటీస్తోనే నాటబడుతుంది. ప్రేమ క్వాలిటీస్తోనే నిలబడుతుంది తప్ప పడిపోదు. సో ఈ ఈ ప్రేమను ఎప్పుడు మనం వదులుకునేవారుగా ఉండకూడదండి. రోజు రోజుకి మనల్ని మనం టెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను నిలబడి ప్రేమ గురించి చెప్తున్నానా? నేను నిలబడి ప్రేమ గురించి ఇక్కడ చెప్తున్నానా? నాకంటే ఎంతోమంది సేవకులు సేవకురాళ్ళు ప్రేమ గురించి చెప్పారా? చెప్పే ఉంటారు కదా. చెప్పటం వేరు, చూపించటం వేరు, అవునా కదా? ఇప్పుడు నేను ప్రేమ గురించి చెప్తానండి, కానీ దాన్ని అనుభవిస్తూ చూపిస్తే ఆ అది ఆ ధన్యత వేరేగా ఉంటుంది అన్నమాట. క్రియల్లో చూపించాలి, క్రియల్లో చూపించాలి. చాలాసార్లు కఠినం అయిపోతాం. అందుకే బైబిల్ మనకు నేర్పిస్తుంది, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి. మీ భర్తలతో ప్రేమగా ఉండండి. చాలాసార్లు భార్యాభర్తల మధ్య బంధం ప్రేమతో ఉండదు. ఎలా ఉంటుంది మరి? యాంత్రికంగా ఉంటుంది. నమ్మినా నమ్మకపోయినా ఈ విషయం వెళ్ళినా వెళ్ళాల్సిన వాళ్ళకి వెళ్తుంది, ఒప్పుకోవాల్సిన వాళ్ళు దీనికి చాలామంది కనెక్ట్ అవుతారు. చాలా కుటుంబాలలో భార్యాభర్తల మధ్య బంధం ప్రేమతో లేదు. మరి ఎలా ఉంది? డబ్బుతో ముడిపడి ఉంది.
పరువుతో ముడిపడి ఉంది, అవసరతలతో ముడిపడి ఉంది. But where is love? No, లేదు. పిల్లల కోసం చచ్చి చెడి కాపురం చేసేవాళ్ళు ఉన్నారు, నిజమే. తప్పక కలిసి ఉండేవాళ్ళు ఉన్నారు. అది అది ఎలా ఉంటుందంటే అతికించినట్టే ఉంటుంది. ఒక గ్లాస్ పగిలిపోయింది అనుకోండి, గమ్ పెట్టి అతికిచ్చామనుకోండి, మునుపున్నట్టే ఇప్పుడు ఉందరా చూసుకున్నావా, షేప్ ఏమాత్రం మారలేదని మనం డబ్బా కొట్టుకోవడానికి ఏం లేదు. అక్కడ షేప్ మారకపోవచ్చు, బట్ ఏమైంది అక్కడ? పగుళ్ళు వచ్చాయి, అతుకులు ఉన్నాయి. చాలామంది మన కుటుంబ జీవితాలలో ఆ ప్రేమను మనం చూపించలేకపోతున్నామేమో. కానీ మనం ప్రార్థన చేస్తాం, కానీ చర్చికి వస్తాం, కానీ దేవుడు అంటాం, విశ్వాసం అంటాం, ఆత్మఫలాలు అంటాం, నేను దేవుడి పని చేయాల్సిందే ఖచ్చితంగా అని గొప్ప గొప్పగా చెప్తా ఉంటాం. గుర్తుపెట్టుకోండి, మీ కుటుంబంలో, మన కుటుంబంలో మనతో పాటు కలిసి జీవించే, ఒకే కప్పు కింద మనతో పాటు కలిసి జీవిస్తున్న వారి లోపాలను మనం సంపూర్ణంగా స్వీకరించలేనప్పుడు ఒకటే గుర్తు, ఎక్కడో ఏదో గుంట మిగిలిపోయింది మనలో. ఆ గుంటలో ఇంకా మురికి నీళ్ళు ఉంటాయి. ఒక రోడ్ బాగు చేయాలి అని అనుకున్నప్పుడు రోడ్ బాగు చేయాలి అనుకున్న అధికారులు ఆ రోడ్డు మీద ఉన్న గుంతలను ముందు పూడుస్తారు, అవునా? గుంతలను పూడిస్తే ఏమవుతుంది? ప్రయాణం సాఫీగా జరుగుతుంది. ఈరోజు మన జీవితంలో కూడా ప్రయాణాలు సాఫీగా జరగాలంటే మన మైండ్లో, మన బుద్ధిలో కొన్ని గుంతలు ఉన్నాయండి. ఆ గుంతలు పెద్ద పెద్ద లోతైన గుంతలు పడిపోయినాయి. అవి పూడ్చుకోకపోతే ప్రయాణాలు సాఫీగా సాగవు. స్త్రీలుగాను పురుషులుగాను చెప్తున్నాను. పురుషులైతే స్త్రీలను వాక్యాన్ని బట్టి ప్రేమించాలి, ఈ కొలతల ప్రకారంగా ప్రేమించాలి. స్త్రీలైతే పురుషులతో వాక్యపు కొలతలను బట్టి లోబడాలి, గౌరవించాలి, అలాగే ప్రేమించాలి. అలా ఉంటే కుటుంబాలు ఎంత బాగుంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయండి. ఎక్కడో చెదిరిపోయిన యాత్రికులకు మనకున్నంత స్టఫ్ లేదే, మనకున్నంత వాక్యపు ఆధారం లేదే, కానీ వాళ్ళు వాళ్ళకు వచ్చిన అరా కొర మాటల చేత నిలబడలేదా? ఈరోజు మనకెన్నున్నాయి? ఓ చాలా ఎక్కువే ఉన్నాయి. కానీ మనకు కూడా ఏంటి ఇప్పుడు నొప్పి, బాధ, నిలబడ్డానికి బాధ. అందుకే ఈ మధ్యాహ్నకాల సమయంలో దేవుడు మనతో సూటిగా మాట్లాడుతున్నాడు. ప్రేమ, ప్రేమ రాహిత్యం. దేవుడు ఓర్చుకోలేనిది ప్రేమ రాహిత్యం. ఎవరి మీద ఎప్పుడైనా కోపం వచ్చినా, చిరాగ్గా అనిపించినా, అఫ్ కోర్స్ మీ గురించి ఎవరైనా బ్యాడ్ కామెంట్స్ చేసినా, తప్పుగా మీ ఇంటి పక్కోళ్ళో చుట్టాలో, శత్రువులు దూరంగా ఉండరు మనకు కొన్నిసార్లు, శత్రువులు ఇంట్లోనే ఉంటారు కొన్నిసార్లు, ఇంటి పక్కనే ఉంటారు చాలాసార్లు, రక్త సంబంధికుల్లోనే తయారైపోతారు ఇంకొన్నిసార్లు. సో అలాంటి శత్రువుల్ని శత్రుత్వం అనుకుని పెంచుకోకండి, నవ్వి వదిలేసి ఊరుకొని వెళ్ళిపోండి అంతే. మౌనం చాలాసార్లు గొప్ప ఆయుధం అండి. మౌనంగా తలదించి వెళ్ళిపోవడం అద్భుతమైన ఆయుధం అండి. మౌనంగా దేవుడు మన ద్వారా వాళ్ళకి సమాధానం చెప్పిస్తాడు మౌనంగా ఉన్నామంటే.
ఎస్, మన రక్షకుడైన మన మన ఎవరు ఎవరినైతే చూస్తూ ముందుకెళ్ళిపోవాలో ఆయన కూడా మౌనంగానే ఉన్నాడు. సో ఈరోజు మనకి పేతురు పత్రిక నేర్పిస్తుంది సంఘము, సహవాసము, కుటుంబము, వీటిలో నువ్వు ప్రేమ ఎలా కలిగి ఉండాలి. ప్రేమ కలిగి ఉండడానికి అవతలోళ్ళు నీకు అన్నిసార్లు నచ్చరు. మనకి యూజువల్గా ఎవరి మీద ప్రేమ వస్తుంది? అది ఇది పాయింట్, కరెక్ట్ పాయింట్. ఎవరి మీద ప్రేమ వస్తుందంట? అనుకూలంగా ఉన్న వాళ్ళ మీదే ప్రేమ వస్తుంది. అనుకూలంగా లేకపోతే ప్రేమ పుట్టదండి. ప్రాక్టికల్గా మాట్లాడుకుందాం, అది నిజమే. భర్త చాలాసార్లు అహంకారాన్ని చూపిస్తాడు, పురుష అహంకారాన్ని ప్రదర్శిస్తూ ఉంటాడు. నువ్వు చెప్పినా విండు, నీ ఆర్థిక పరమైన సలహాలు కూడా తీసుకోడు. ఎందుకంటే నిన్ను పోపుల డబ్బాకి పరిమితం చేసేస్తాడు నీ భర్త. నీకు నీకున్న అకౌంట్స్ అన్నీ కూడా పోపుల డబ్బా అకౌంట్స్, నువ్వు నా వ్యాపారానికి అట్లా తీసుకురాకు అంటాడు. ఎస్, మన మాటలు ఆఫ్టర్ ఆల్. కానీ చివరికి ఏమవుతుందండి? మళ్ళీ వస్తారు, మళ్ళీ ఆ పోపుల డబ్బాలో తీసి ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు కూడా చాలా మందికి ఎదురవుతూ ఉంటాయి. అలాంటి సహాయాలు పొందిన వాళ్ళు భర్తలు చాలామంది ఉన్నారు. ఈ మాటలు వినేవాళ్ళు కూడా ఉండుండొచ్చు. అది చేసిన భార్యలకి తెలుసు, తీసుకున్న భర్తలకి తెలుసు, అది ఇంక వ్యక్తిగతం. బట్ ఇక్కడ ఓవరాల్గా తేలింది ఏంటంటే ఎవరి అభిప్రాయాన్ని మనం కింద పెట్టొద్దు, అప్పుడు ప్రేమ నిలబడిద్దట. ప్రేమ నిలబడడానికి కృతజ్ఞత చాలా అవసరం. ప్రేమ నిలబడడానికి పరస్పర గౌరవం చాలా అవసరం. రెస్పెక్ట్, రెస్పెక్ట్ఫుల్గా ఉండాలి ఒకరి పట్ల ఒకరు. ప్రేమ నిలబడడానికి విశ్వాసం అత్యంత అవసరం. అది లేకపోతే అసలు ప్రేమ నిలబడడం అనేది జరగనే జరగదు. ఇక్కడ పేతురు పునాది దేని మీద వేశాడు? విశ్వాసం మీద వేశాడు. అందుకే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యము. మీలో ఎవరికైనా దేవునికి ఇష్టంగా నేను ఉండాలని అనిపిస్తే ఈ రోజు నుంచి మీ విశ్వాస పరిమాణాన్ని చెక్ చేసుకోండి. నేను నా విశ్వాస పరిమాణం చెక్ చేసుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లో నేను విశ్వాసం ఉంచుతున్నాను? విశ్వాసం పోయే పరిస్థితులు కూడా నాకు ఎదురవుతున్నాయా? నేను ఉంటున్నానా, వెళ్ళిపోతున్నానా? ఇది బయట వాళ్ళకి తెలియదు చాలాసార్లు. ఇది మనసుకు సంబంధించిన విషయం. నీ లోపల జరిగే సంఘర్షణ నీకే తెలుసు, నీ లోపల జరిగే స్ట్రగుల్ నీకే తెలుసు. బయట వాళ్ళకి అన్నిసార్లు తెలియాలని లేదు. పైకి మంచిగా నవ్వుతూ బ్రహ్మాండంగా ఉండొచ్చు, కానీ లోపల ఎంతో వేదన ఉండొచ్చు. అలాంటి చెదరిపోయిన యాత్రికులకు పేతురు రాసిన పత్రిక, మీరు ప్రార్థన యందు మెలకుగా ఉండండి, అట్ the same time ప్రేమ కలిగి ఉండుటకు ఏం చెప్తున్నాడు ఇక్కడ? ప్రేమ అనేక పాపములను కప్పును కనుక అన్నిటికంటే ముఖ్యముగా ఒక్కని ఎడల ఒక్కడు మిక్కటమైన ప్రేమ. వావ్, ఏ ప్రేమ ఇది?
ఏం ప్రేమ? కొంచెం కొంచెం ప్రేమ కాదు. ఏం ప్రేమ? మిక్కటమైన ప్రేమ. మన ప్రేమ ఏంటంటే మన దగ్గర కావాల్సిన కాడికి ఉంచుకొని తర్వాత ఇస్తానులే నీకు అనేటటువంటి ప్రేమ. కానీ మిక్కటమైన ప్రేమకి లిమిట్స్ లేవండి. అది నీకు ఎలా అర్థం చేయించాలి? లోకంలో ప్రేమ పాఠాలు చెప్పే పుస్తకాలను చూద్దామా? లవర్స్ ఉన్నటువంటి కొన్ని పుస్తకాలు, వీడియోస్, డ్రామాస్ వెళ్ళి చూద్దామా? అక్కడ ఆ ప్రేమ దొరుకుద్దేమో. అఫ్కోర్స్ నీ మనసుకు తగలొచ్చు, ఎమోషనల్గా నువ్వు కనెక్ట్ అవ్వచ్చు ఆ ప్రేమకి. కానీ అపరిమితమైన ప్రేమ దొరకాలి అంటే మాత్రం ఎక్కడ మనకు దొరుకుతుంది అది? అన్కండిషనల్ లవ్, కండిషన్స్ లేకుండా నిన్ను ప్రేమించేటటువంటి ఒక ప్రేమ. నువ్వు ఎంత చండాలమైన స్థితిలో ఉన్నా, నువ్వు పగిలిపోయినా నీకు నేనున్నాను అని చెప్పి హత్తుకునే ప్రేమ. ఏ ప్రేమ? నాకు కొరింథీ పత్రిక పదమూడో